ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీకపురాణం ఇరవయ్యవ అధ్యాయం పారాయణం. జనక మహారాజు చాతుర్మాస్య వ్రత ప్రభావాన్ని విన్న తరువాత వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మాహత్యాన్ని ఇంకా వినాలి అనే కోరిక కలుగుతుంది. ఈ వ్రత మాహత్యంలో ఇంకా ఏమైనా విశేషాలున్నాయా అనే సంశయం కూడా కలుగుతున్నది. ఈ నా సంశయ నివారణ కొరకు మరికొన్ని ఉదాహరణలను వినిపించి నన్ను కృతార్థునిగా చేయండి అన్నారు. ఆ మాటలకి వశిష్ఠుల వారు మందహాసం చేసి, ఓ రాజా, కార్తీక మాస మాహత్యాన్ని గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన ప్రసంగం ఒకటి ఉంది. దానిని వివరిస్తాను, ఆలకించు అని ఆ కథా విధానాన్ని ఈ విధంగా వివరించారు. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని చూసి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువు అంశయందు పుట్టావు. కార్తీక మాస మాహత్యాను నీకు ఆమూలాగ్రంగా తెలుసు, కాబట్టి దానిని నాకు వివరించు అని కోరారు. అప్పుడు అత్రి మహాముని, కుంభ సంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి కూడా ప్రీతికరం అవడం వల్ల చాలా ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదముతో సమానమైన శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటి అయిన సంపద లేదు. అదేవిధంగా శ్రీమన్నారాయణుని కంటే వేరు దేవుడూ లేడు. ఏ మానవుడైనా కార్తీక మాసంలో నదిలో స్నానం చేసినా, శివకేశవుల ఆలయంలో దీపారాధన చేసినా, లేక దీపదానం చేసినా కలిగే ఫలితం అపారం. దీనికి ఒక ఇతిహాసం ఉంది, విను చెప్తాను అని ఈ విధంగా చెప్తున్నారు. త్రేతాయుగంలో పురంజయుడు అనే సూర్యవంశపు రాజు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యమేలుతున్నారు. అతను సమస్త శాస్త్రాలని చదివి పట్టాభిషిక్తుడై న్యాయంగా రాజ్యపాలన చేశారు. ప్రజలకు ఎటువంటి ఆపదలు రాకుండా పాలిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఉండగా కొంతకాలానికి పురంజయుడు అమిత ధనాశ చేత, రాజ్యాధికార గర్వం చేత జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయాదాక్షిణ్యాలు లేక దేవ బ్రాహ్మణ మాన్యాలు లాక్కొని పరమలోభి అయి చోరులని చేరదీసి వారితో దొంగతనాలు దోపిడీలు చేయిస్తూ ఆ దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనంలో సగం వాటా తీసుకుంటూ ప్రజలని భయభ్రాంతులను చేస్తున్నారు.
ఈ విధంగా కొంతకాలం జరగగా అతని దుష్ట చేష్టలన్నీ నలుదిక్కులా వ్యాపించాయి. ఈ వార్త కాంభోజ, టెంకణ, కొంకణ, కళింగాది రాజుల యొక్క చెవుల పడింది. వారు తమలో తామందరూ ఆలోచించుకుని కాంభోజరాజుని నాయకునిగా చేసుకుని రథ గజ తురగ పదాది సైన్య బలాలతో రహస్య మార్గం వెంట వచ్చి అయోధ్య నగరాన్ని ముట్టడించి నలువైపులా శిబిరాలు నిర్మించుకుని నగరాన్ని దిగ్బంధనం చేసి యుద్ధానికి సిద్ధపడ్డారు. అయోధ్య నగరాన్ని ముట్టడించిన సంగతిని చారుల వల్ల తెలుసుకున్న పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉన్నారు. అయినా ఎదుటి పక్షము వారు అధిక బలాన్వితులుగా ఉండడం వల్ల తాను బలహీనుడుగా ఉండడం చూసి విచారించి అయినా ఏ మాత్రము భయపడకుండా శాస్త్ర సమన్వితమైనను రథమెక్కి సైన్యాధిపతులను పురుగొల్పి చతురంగ బల సమేతమైనటువంటి సైన్యంతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొని భేరి మోగించి సింహనాదం చేస్తూ మేఘాలు గర్జిస్తున్నాయా అన్నట్లు హుంకరించి శత్రు సైన్యముల మీద పడ్డారు. ఇంతటితో ఇరవయ్యవ రోజు పారాయణం ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.